san-riva రోగారు కొట్టిన తర్వాత అన్న చెప్పినాక చూడండి తోట ఒక్కసారి మల్లెపూ తోటలాగా వచ్చిందండి. మామూలుగా అంటే మామూలుగా రాలే. ఒకసారి చూడండి మీరే. రామన్న చెప్పినాక నేను కొట్టాను. ఒకసారి చూడండి. ఫస్ట్ san-riva రోగారు, ఆ తర్వాత మూమెంటో ఎనర్జీ, దాంతోపాటు జంపు. రామన్న చెప్పిన తర్వాత కొట్టినాక రిజల్ట్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. పూత మామూలుగా అంటే మామూలుగా లేదు. ఒక్కసారి చూడండి ఎట్ట కాపు సెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డెలిగేటు, దాంతోపాటు పరాక్రమ్. చూడండి ఎక్సలెంట్గా ఉంది, మల్లెపూ తోటలాగా ఉంది. ఇది వచ్చేసి మూడున్నర బిట్టు. చూడండి ఒకసారి. ఓకే అండి, బాయ్.